ఏపీలో రేషన్ కార్డులున్న వారికి ఈ నెల కూడా ఆ ఛాన్స్ లేదు. ఆ రెండు మాత్రం ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో రేషన్ కార్డుదారులకు మే నెలలో కూడా కందిపప్పు అందడం లేదు. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ నుంచే సరఫరా నిలిచిపోవడంతో గత నాలుగు నెలలుగా బియ్యం, పంచదార మాత్రమే పంపిణీ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అన్ని సరుకులు ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ కందిపప్పు సరఫరా మాత్రం జరగడం లేదు. టెండర్ల ప్రక్రియ పూర్తయితే కందిపప్పు పంపిణీ చేస్తామని అధికారులు చెబుతున్నారు. E-KYC గడువును జూన్ ముప్పై వరకు పొడిగించారు. ఆంధ్రప్రదేశ్ లో రేషన్ కార్డులున్న వారికి ఈ నెల కూడా నిరాశ తప్పడం లేదు. మే నెలలో కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి కందిపప్పు అందడం లేదు. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ నుంచే కందిపప్పు కేటాయింపులు జరగలేదని చెబుతున్నారు. రేషన్ డీలర్లు కూడా డబ్బులు చెల్లించలేదు. ఎండియు వాహనాల ద్వారా సరుకులు పంపిణీ చేయడం మొదలుపెట్టినా ఈ నెల కేవలం బియ్యం, పంచదార మాత్రమే ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం అన్ని రకాల సరుకులు ఇస్తామని చెప్పినా కందిపప్పు మాత్రం ఇవ్వడం లేదు. దీంతో రేషన్ కార్డులు ఉన్నవారు నిరాశలో ఉన్నారు. కూటమి ప్రభుత్వం గతేడాది నవంబర్ నెలలో ప్రజా పంపిణీ వ్యవస్థపై దృష్టి పెట్టింది. రేషన్ కార్డులున్న వారికి అన్ని రకాల సరుకులు ఇస్తామని చెప్పింది. మొదట వంద శాతం కార్డుదారులకు కందిపప్పు ఇచ్చారు. అనంతరం డిసెంబర్, జనవరి నెలల్లో మాత్రం యాభై శాతం కుటుంబాలకే ఇచ్చారు. గత నాలుగు నెలలుగా రేషన్ కార్డులున్న వారికి కేవలం బియ్యం, పంచదార మాత్రమే ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం కొత్త కాంట్రాక్టర్లకు బాధ్యతలు అప్పగించినా కందిపప్పు సరఫరా మాత్రం జరగలేదు. కేవలం బియ్యం, అరకిలో పంచదార మాత్రమే ఇస్తున్నారు. బయట మార్కెట్లో కందిపప్పు ధరలు ఎక్కువగా ఉన్నాయని, ఇలాంటి సమయంలో రేషన్ షాపుల్లో ఇచ్చే కందిపప్పు కూడా ఇవ్వకపోతే ఇబ్బంది పడుతున్నామంటున్నారు. గత నాలుగు నెలలుగా రేషన్ షాపులకు కందిపప్పు సరఫరా చేయడం లేదంటున్నారు. ఈ నెలలో ఇస్తారేమో అని ఎదురు చూసిన వారికి నిరాశే ఎదురైంది. మే నెలలో కందిపప్పు పంపిణీ చేయడానికి టెండర్లు పిలిచామని అధికారులు చెబుతున్నారు. ఈ ప్రక్రియ పూర్తయితే కందిపప్పు అందజేస్తామంటున్నారు. ప్రజలు మాత్రం కందిపప్పు ఎప్పుడిస్తారో అని ఎదురు చూస్తున్నారు. నాలుగైదు నెలలుగా కందిపప్పు పంపిణీ చేయడం లేదని, కనీసం వచ్చే నెల నుంచైనా అందుబాటులో ఉంచాలని జనాలు కోరుతున్నారు. ఈ అంశంపై అధికారులు స్పందించాల్సి ఉంది. ఇదిలా ఉంటే రేషన్ కార్డులున్న వారికి ఊరట దక్కింది. E-KYC ప్రక్రియ పూర్తి చేయడానికి గడువును జూన్ ముప్పై వరకు పొడిగించారు. ఈ లోపు ఆ ప్రక్రియను పూర్తి చేయాలంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.